హాయ్ అండి, హలో అందరికీ. ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి కనుకగా AP ప్రభుత్వం నుంచి అయితే భారీ తీపి కబురు అయితే వచ్చింది అండి రాష్ట్ర ప్రజలకు. రాష్ట్ర ప్రజలకైతే AP ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. తాజాగా AP ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల విషయంపై అయితే కీలక నిర్ణయం తీసుకుందండి. నవదంపతులకు కొత్త రేషన్ కార్డులలో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకైతే అవకాశం కల్పించనున్నట్లు వెల్లడించిందండి. కొత్తగా రేషన్ కార్డుల గురించి ఒక గుడ్ న్యూస్తో అయితే మీకు ముందుకు వచ్చానండి. AP ప్రభుత్వం అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఇచ్చింది. ఏపీలో కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు మొదలవబోతున్నాయి. దానికి సంబంధించిన సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. AP ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. కొత్తగా పెళ్లి చేసుకున్న నవదంపతులకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకైతే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అంతేకాకుండా రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులు అయితే అవకాశం కల్పించనున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఆన్లైన్ పోర్టల్ ఒకటి రూపొందించారండి. గవర్నమెంట్ అయితే రూపొందించే విధానంలో ఉంది. అంతేకాదు రేషన్ కార్డుల డిజైన్ కూడా మారనుంది. ఈ రేషన్ కార్డులు ఇప్పుడైతే క్రెడిట్ కార్డులు రూపంలో QR కోడ్తో కొత్త కార్డులను అయితే జారీ చేయనున్నారండి. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు అయితే జనవరి చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభిస్తామని పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పారండి. కూటమి ప్రభుత్వం కొత్త కార్డులపై అయితే పార్టీలకు సంబంధించి ఎలాంటి రంగులు, ఫోటోలు ఉండవని చెబుతుంది. కేవలం ప్రభుత్వ లోగో మాత్రమే ఉంటుందంటున్నారు. కొత్త రేషన్ కార్డులని సరికొత్తగా డిజైన్ అయితే చేయనున్నారండి. చూడటానికి కార్డులు క్రెడిట్ కార్డులా ఉంటాయి. QR కోడ్తో స్కాన్ చేస్తే మీ ఫ్యామిలీలో మొత్తం కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారి వివరాలన్నీ తెలిసేలాగా అయితే కార్డుల్ని రూపొందిస్తున్నారు. ముఖ్యమంత్రిగా వారి ఆమోదం రాగానే అయితే కొత్త కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని భావిస్తున్నారు. అసలు ముందుగా అయితే సంక్రాంతికి కొత్త కార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. కానీ రెవెన్యూ సదస్సులు ప్రారంభం కావడం, ధాన్యం కొనుగోళ్లు ఇటువంటి పనులు ఉండడం వల్ల కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే వాయిదా వేశారు. ఈ నెలాఖరుకు కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించాలని అయితే ప్రారంభమైతే కానుందండి. మొదటిగా నవదంపతులకైతే ప్రిఫరెన్స్ ఇవ్వనున్నారు. నవదంపతులు రేషన్ కార్డులు జారీ చేసేలా అయితే కొత్త ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అయితే మొత్తం 1,48,00,000 రేషన్ కార్డులు అయితే ఉన్నాయని అధికారులు చెబుతున్నారండి. అయితే కొత్తగా నవదంపతుల నుంచి దరఖాస్తులు సుమారు 70,000, కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు అన్నీ కూడా కలిపితే టోటల్గా 2 లక్షల రేషన్ కార్డులు అయితే ఇవ్వాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు.
ఈ క్రమంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు 1.5 కోట్లు చేరుతుందని అయితే అంచనా వేస్తున్నారండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 6 నెలలు దాటిపోయిన క్రమంలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు, కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకైతే అవకాశం ఇప్పటివరకు ఇవ్వలేదు. దానికోసం చాలామంది ఎదురైతే చూస్తున్నారని గవర్నమెంట్ భావిస్తుందండి. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికైతే ఎంతోమంది వేచి ఉన్నారు. ఈ విషయం మనందరికీ తెలుసు. ఈ రేషన్ కార్డులకు ప్రభుత్వ పథకాలు లింక్ ఉండడంతో అందరూ కూడా కొత్త కార్డులు ఎప్పుడైతే జారీ చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ ప్రక్రియ అంతా ఆన్లైన్లో అయితే మొదలవుతుందని గవర్నమెంట్ అనౌన్స్ అయితే చేసిందండి. మరి అది మీ సేవలో మొదలవుతుందా లేదా గ్రామ సచివాలయానికి అప్పగిస్తారా ఈ బాధ్యతలు అనేది ఇంకా తెలియలేదు. కానీ ఆన్లైన్లో అయితే అప్లై చేయాలని చెప్తున్నారు కాబట్టి ముందుగా ఎవరైతే న్యూగా మ్యారీడ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్న నవదంపతులు ఉన్నారో వారైతే మాత్రం కంపల్సరీగా వారు రెడీగా పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ అయితే చెప్తాను. ముందుగా ఆధార్ కార్డులు అయితే ఉండాలండి. కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎందుకంటే అవి అప్లోడ్ చేస్తేనే కానీ మా కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి స్ప్లిట్టింగ్ అవ్వాలంటే కంపల్సరీ వరుడైతే కనుక, అంటే పెళ్ళికొడుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తల్లిదండ్రుల పేరెంట్స్ కార్డులు అయితే ఉంటారు కదా, అయితే దీనికి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇస్తారు. స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇచ్చినప్పుడు కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే కానీ మనకి అప్లై చేయడానికి వీలు ఉండదు. పెళ్లి కూతురు ఆధార్ కార్డు ఉండాలి. నెక్స్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ. మ్యారేజ్ సర్టిఫికేట్ రెడీ చేసుకుని పెట్టుకుంటే మీకు ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి సులభంగా ఉంటుంది. నెక్స్ట్ పిల్లల్ని యాడ్ చేయడానికైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలండి. పిల్లలకి ఇప్పటికీ కనుక ఆధార్ కార్డు లేకపోతే కనుక ఆధార్ కార్డు ముందుగానే చేయించుకుని రెడీగా ఉండడం మంచిది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ ఉండాలి. పిల్లలు ఏ విలేజ్లో అయితే పుట్టారో అక్కడ మీరు ఒకవేళ తీసుకోకపోతే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోండి. నెల రోజుల్లో 21 రోజుల్లోపు అయితే కనుక ఏ పరిధిలో అయితే పుట్టారో, ఏ పంచాయతీ పరిధిలో పుట్టారో అక్కడైతే మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఒకవేళ 21 రోజులు దాటితే కనుక మీరు లేట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోవడం వల్ల ఆన్లైన్లో ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో మీరు దాన్ని వెంటనే పిల్లల్ని యాడ్ చేయడానికి మీకు సులభంగా ఉంటుంది. ఈ విధంగా అయితే రేషన్ కార్డుల ప్రక్రియ అయితే ఉంటుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరి సందేహాలకి నేను ఆన్సర్ అయితే రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching అండి. మీకు ఇంకా ఇలాంటి సమాచారం, మరెన్నో సమాచారం కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే నాకు ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో తెలుస్తుంది. Thank you.